ఎవరైతే వస్తారో వారు తొమ్మిది గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. సమయం ఇరవై నిమిషములు. టీం ఏడుగురు. మామూలుగా మనం రూల్స్ ప్రకారం ఇక్కడ రూల్స్ ప్రకారం ఏ విధంగా జరుపుకుంటున్నాం అదే విధంగా జరుపుకుంటూ జరుగుతుంది. గంటల నుండి కంటిన్యూషన్గా అయిపోయే వరకు ప్రదర్శన నిర్వహించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. డ్రా తీస్తున్నామండి. ఇంకేదైనా రైస్ సోదరులు ఏదైనా అడగాలంటే అడగవచ్చు. ఓకేనా? పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. భీష్మ బలరాం. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అన్వి అవిఘ్నారెడ్డి గారు, బిలవలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. తొమ్మిది గంటలకు రెడీగా ఉండాలి. నాలుగు పరుచూరు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, ప్రకాశం బాపట్ల జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిది నైన్. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం, సింహాచలం. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం.
అరే రారా.
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా.
పన్నెండు.
పన్నెండవ జతగా పోటీకి రావాలి. తొమ్మిది పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. పద్నాలుగో జతగా పోటీకి రావాలి. బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేకే నాయుడు, కేవి నాయుడు, కటక మౌనిక నాయుడు గారు, దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
ఆరు సిక్స్.
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకమ్మ తల్లి కాళికామాత ఆశీస్సులతో, సీతమ్మ తల్లి ఆశీస్సులతో సిరిమామిళ్ళ లోహిత్ సాయి గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మండాది చెన్నకేశవ గారు, మండాది బ్రదర్స్, ఇక్కుర్తి రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకోలు మండలం, బాపట్ల జిల్లా.
రెండు.
రెండవ జతగా పోటీకి రావాలి.
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. పదిహేనవ జతగా పోటీకి రావాలి. ఇదిగో గ్రూప్లో పెట్టండి.